మటర్లే కానీ కొంచెం వైలెంట్ గా ఉండాలరా టైం అడిగితేనే చెప్పడం తెలియదు చిన్నముళ్ళు ఆరే పెద్ద రెండు దగ్గర ఉందంటావు టైం పెడతావా నువా నాసిన ఏదైనా నాకు వెన్నతో పెట్టిన విద్య నన్ను నమ్మండి ఐ కెన్ డూ ఇట్ రే బాంబెడితే జనాలు చచ్చిపోతారు మనం దొరికిపోతాం రా బాంబు మీద నీ పేరు రాస్తామండి ఏంటి బాంబు పేలొద్దే రంగు రంగపల్లి సెంటర్ కాస్తా బాంబు కేంద్రం అని పేరు మారిపోద్ది ఎలా ఉంది ఐడియా బాగుంది మరి బాంబు నీ దగ్గర ఇంతకన్నా మంచి ఐడియా ఉందా సర్లేరా కానీ ఎవరు లేదు ఇలాంటి టైం చూసి పెడతాం ఇప్పుడు అది కావాలంటే ఏం చేయాలి గిటప్ మార్చాలి లెట్స్ చూ ఇట్ చూడు అంత లోజగా ఉన్నాయా అందుకే కాంట్రాక్ట్ నాకు ఇమ్మన్నాను ఇప్పుడు గెటప్ లో అవసరమా ఏం చేసినా డెడికేషన్ తో చేయాలరా చిన్నప్పటికే స్కూల్ కి యూనిఫామ్ కే ఎందుకు అడిగావా లేదులే వాట్ లాగా దంగే హా బాంబ్ అయిపోయిందని అని చెప్తున్నా ఆహా ఇదేంట్రా పొచ్చకాయల ఉంది పేలుద్దంటావా ఓసారి ట్రై చేద్దామా ఎక్కడ ట్రై చేస్తే అక్కడ ఎవడ పెడతాడరా కరెక్ట్ ఏం చేయడానికి నానా ప్రై గెటర్ పెట్టుకోవాల్సి వచ్చింది హ్మ్ దగ్గర రాకని పేలుపోద్ది ఎందుకు పిలిచబే

అందరు పూతలున్నారా అందులో కూడా లేదురా వేగంగా పడదావు ఇప్పుడు జరిగింది ఇదే అందుకే రో పొద్దు నుంచి మరి ఏం చేయమంటారు అందరూ టార్చర్ పెడుతుంటే ఫ్రెండ్స్ చూడకుండా మావి కూడా పెట్టావు కదరా ఎంత ఫ్రెండ్స్ అయినా మీరు బాగుపడిన నాకు బాధ్య కదరా ఎంటుకు నోట్లో వెళ్ళిపోయింది అతను బాంపెడతాం కుక్క రే మీ బాబు షాప్ కట్ట ఏంటి లాస్ట్ బస్ వచ్చిందా ఇంకా రాలేదురా అయితే వచ్చే వరకు అట్లా అలా అని మొక్కున్నాడు ఏంటి లేదురా వెంకట్రావు ఉన్నాడు కదా వాడు లాస్ట్ బస్కి వస్తాడనమాట వాడు వచ్చి ఒక ఇన్సిడెంట్ బుడ్డి కొనుక్కుంటాడు

వెళ్తు <laughs> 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 ఈ రంగబలి సెంటర్ ఒక మర్డర్ కూడా సంచలనం రేపింది ఈ పేరు కి సంబంధించి సీసీటీవీ విజువల్ స్క్రీన్ పై చూడొచ్చు ఈ ఘటన అర్ధరాత్రి జరగడంతో ఎటువంటి ప్రాణ జరగలేదు ఈ ఘటనపై పోలీసులు దర్యాప్తు చేస్తున్నామని తెలియజేశారు నువ్వేం చేస్తావు నాకు తెలియదు ఈ న్యూస్ అర్జెంటుగా కంట్రోల్ అవ్వాలి వాడు కరెక్ట్ ఏమో కానీ నాకైతే కరెక్ట్ కాదు ఇక నీ ఇష్టం నీకు కావాలంటే హ్యాపీగా బెడ్ పెళ్లి చేసి పంపిస్తాను కానీ తన్ని నన్ను కానీ నన్ను ఇన్ఫ్లుయెన్స్ చేసే విషయాలు జోలికి మాత్రం రావద్దని చెప్పు ప్లీజ్ పిచ్చి పట్టిందా నేనేం చేశాను ఎందుకు మా నాన్నని ఇరిటేట్ చేస్తున్నా నేను ఒక అబ్బాయిని కన్సిడర్ చేశానగానే కనీసం పేరు కూడా అడగకుండా పెళ్లి వరకు ఆలోచించారు మా నాన్న నా ఇష్టాలకు అంత వాల్యూ ఇస్తారు అలాంటిది నేను కూడా ఆయన ఇష్ట ఇష్టాలకు గౌరవం ఇవ్వాలి ఆయనకి నచ్చడం పక్కన పెడితే కనీసం ఆయనకి నచ్చని పని చేయకుండా ఉంటే చాలు సరే నేను ఒకటే చెప్తున్నా విను శుభోదయం కాలనీ రోడ్ నెంబర్ ఫైవ్ హౌస్ నంబర్ ఎయిటీ నైన్ గోపాలపట్నం ఇది నా పర్మనెంట్ అడ్రస్ నాతో ఉండాలనుకున్నా నన్ను కలవాలనుకున్నా ఇక్కడికి రా ఇది పేర్లేదు ఇంకా పెద్ద బాంబు పెడదామా అవసరం లేదు చాలా గట్టిగానే పేలింది హలో ఏంటి బాంబా ఆ యోముండవాడి గురించి నన్ను అడక్కు ఫోన్ పెట్టాయి అందరూ నన్ను అదే అడుగుతున్నారు తోడు దొంగలు కదా బాబాయ్ మార్కెట్లో కొత్త బ్రాండ్ వచ్చింది ఒక్కో షీట్కి వంద రూపాయలు మిగులుతాయి ఓ రెండు బాక్సులు ఇప్పించకుంటావు బాబాయ్ ఇది మినరల్ వాటర్ ఎరా నువ్వు తాగా నీళ్లే మంచివా కాదని భయపడ్డావు అలాంటిది జనాలు వేసుకునే మందులు పరిస్థితి ఏంటి ఇంకోసారి ఇలాంటివి కనుక తీసుకొస్తా చంపేస్తాను అది కాదు బాబాయ్వా తీసాయి బిజినెస్ మైండ్ లేదు రే తారా నీకు డయాలసిస్ చేయాలి ఏరా మావిడి జాకెట్ అయిందా సగం అయింది ఇచ్చేమంటే ఇచ్చేస్తాను వేసుకొచ్చిన తర్వాత చూడడం మాకు సమ్మ ఉంటది తర్వాత నువ్వే బ్యాడ్ అయిపోతావు ఇచ్చేనా వద్దురా బాబు మొత్తం గుట్టు జాకెట్ మీద ఉన్న శ్రద్ధ పెళ్ళం మీద లేదు సూదుల మీద సూదులు మార్చేస్తుంది అది ఏరా నువ్వు సూది మార్చేవా ఇది జపాన్ సూద రెండు మూడు సంవత్సరాల వరకు మార్చాల్సిన అవసరం లేదు బాబు నిన్ను కాదురా బాబు నువ్వు మారితే పోవాలి సాయంకాలం మళ్ళీ జ్వరవుతుంది మళ్ళీ వచ్చాయి హలో నీకెందుకురా ఫోన్ పెట్టాయి పెట్టాయి సెంటర్లో బొమ్మలు పెట్టాలి కానీ బాంబు పెట్టడం ఏంటి రా అని ప్రతిఓడు దుబ్బేత్తనాడు నువ్వు నడ్రా సెంటర్ మొత్తం ఖాళీగా ఉంది కదా అంటే నా ఉద్దేశం వాడు అన్నట్టు ఆ బాంబ పెట్టే బదులు నిజంగా బొమ్మ పెడితే ఏడుచినట్టుంది ఇప్పుడు వరకు ఆ సెంటర్ మధ్యలో ఏం లేకపోవడం వల్ల ఫర్ సపోజ్ మళ్ళీ ఆ బొమ్మ లాంటివి తీసుకొచ్చి ఆ సెంటర్ మధ్యలో పెట్టించి చుట్టూ ఒక ఫౌంటైన్ లాగా పెట్టి నైట్ అయితే లైట్లు పెట్టించి ఒక గ్రాండ్ ఓపెనింగ్ చేయిస్తూ దద్దరిపేలా నైట్ మొత్తం డీజే కొట్టించి వచ్చిన వాళ్ళందరికి పక్క వీధిలో భోజనాలు పెట్టించేస్తే కానీ దీనికి గ్రాండ్ గా ఒక సెలబ్రిటీని తీసుకొచ్చి ఓపెనింగ్ చేయిస్తే

చూసుకుంటాలే ఏ తాగొచ్చు కదరా కొన్నిసార్లు అది లేక ఎంతో మంది అల్లాడిపోతున్నారు తెలుసా పర్లేదన్నా ఏంటన్నా రోజు రోజుకి గంగే పోతున్నావు ఏ ఊరుకోదమ్మ ఏంటి విశేషాలు రే బయట నిలబెట్టారేంట్రా నేరా కూర్చో కదరా అన్నా ఆ అంత వాల్యూ కూడా మాకు నచ్చలేదన్నా కెమెరా రెడీయా ఈసారి క్యాంపెయిన్ కూడా గట్టిగా చేయాలి నేను అన్నా లోపల అన్న నిన్నదోని వచ్చాను నాలుగు రోజుల తర్వాత మన సెంటర్లో ఫంక్షన్ ఉంది నువ్వు ఖచ్చితంగా రావాలి పైగా నువ్వు ఎలాగో క్యాంపెయినింగ్ అంటున్నావు కదా దాంట్లో ఒక భాగం అనుకో ఇది ఖచ్చితంగా తమ్ముడు ఆయన ఇస్తే నన్ను పోయి కానీ ఖచ్చితంగా రావాలన్నా మాట తప్పకూడదు పొడిసే అన్నగారు తమ్ముడు థ్యాంక్స్ అన్న మీటింగ్ అప్పుడు